హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు ఇరవై ఆరో తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజండి. ఆ రోజు మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. కాబట్టి ఆ భగవంతునికి ఎలా పూజ చేసుకోవాలి? ముందుగా చిన్ని కృష్ణుణ్ణి మనం పెట్టుకోవాలండి. మీ దగ్గర ఎలాంటి ఫోటో ఉన్నా సరే పెట్టుకొని ముందుగా దీపారాధన చేసుకొని పువ్వులతో అలంకరణ అనేది చేసుకొని చిన్ని కృష్ణునికి అభిషేకాలు అనేవి మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ రోజు ఆ భగవంతునికి అభిషేకాలు విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. మనము మీ దగ్గర శంఖం ఉంటే శంఖంతో చిన్ని కృష్ణునికి అభిషేకం అనేది చేసుకోవాలండి. చాలా పరమ పవిత్రమైనది ఈ అభిషేకం అన్నమాట. ఇలా మనం మంచినీళ్ళతో ముందుగా అభిషేకం చేసుకున్న తరువాత చిన్ని కృష్ణునికి మనము పాలతో అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో అభిషేకం అన్నమాట. మనము ఆవు పాలైనా తీసుకోవాలండి కంపల్సరీగా. లేని పక్షంలో మామూలుగా ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ పాలు తీసుకోవాలన్నమాట. ఇలా చక్కగా చిన్ని కృష్ణుడికి పాలతో అభిషేకం అనేది చేసుకోవాలండి. పంచామృతాలంటే ఆ శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం. పాలు, వెన్న, నెయ్యి, మీగడ, తేనె ఇవన్నీ కూడా పంచామృతాలండి. కాబట్టి పంచదార కూడా అందరూ ఈ ఇలా పంచామృతాలతో చిన్ని కృష్ణుడికి అభిషేకాలు చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. పాలతో చేసిన తర్వాత పంచదారతో మనం అభిషేకం చేసుకోవాలండి. దీపారాధన చేసిన తర్వాతే మనం అభిషేకం అనేది ఆ చిన్ని కృష్ణుడికి మనం చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా దీపారాధన అనేది చెయ్యకుండా అభిషేకం అనేది చెయ్యకూడదనమాట. మనం పంచదార తీసుకున్నాం కదండి. తరువాత చిన్ని కృష్ణునికి తేనెతో అభిషేకం. ఓం శ్రీకృష్ణ పరమాత్మయే నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః అని ఆ చిన్ని కృష్ణుడికి చక్కగా ఇలాగా తేనెతో అభిషేకం చేసుకోవాలన్నమాట. చిన్ని కృష్ణుడికి పాలన్నా వెన్నన్నా ఏదైనా సరే ఇష్టమండి. ఇలా చిన్ని కృష్ణుడికి చక్కగా మనం తేనెతో అభిషేకం చేయాలి. తరువాత చిన్ని కృష్ణుడికి తులసి దళాలంటే చాలా ప్రీతి. తులసి దళాలని మనము ఆ చిన్ని కృష్ణుని మీద చక్కగా ఇలా అలంకరణం అనేది చేసుకోవాలి. తులసి దళాలతో అలంకరణ చేసిన తర్వాత మళ్ళీ మంచినీళ్ళతో మనము చక్కగా ఆ చిన్ని కృష్ణుడికి శంఖంలో పోసి చక్కగా ఇలాగ మనం నీట్గా అభిషేకం చేసుకోవాలండి.
తరువాత ఆ చిన్ని కృష్ణుడికి పువ్వులతో పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలి. ఎర్రని గులాబీలున్నా ఏమున్నా సరే చక్కగా చిన్ని కృష్ణునికి ఇలా అలంకారం చేసుకోవాలి. తర్వాత మనము ఏకహారతి ఇవ్వాలి. మనము ఏకహారతి ఇవ్వాలి. ఓం శ్రీకృష్ణ పరమాత్మయే నమః. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 అని ఆ చిన్ని కృష్ణునికి మనము ఏకహారతితో హారతి అనేది ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మనము పూజ అనేది చేసుకోవాలండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత ధూపం వేసుకోవాలి. చిన్ని కృష్ణునికి కంపల్సరిగా ధూపం వేయాలండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరో తారీఖు సోమవారం వచ్చిందండి శ్రీకృష్ణ జన్మాష్టమి. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడండి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈ విధంగా ధూపం వేసుకోవాలండి. ఆ ధూపాన్ని చూపించి చక్కగా హారతి అనేది ఇచ్చి ఇప్పుడు చిన్ని కృష్ణుణ్ణి చక్కగా అలంకరణ అనేది చేసుకొని పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుందాం. ఇలా అలంకరణ చేసి చక్కగా పూజా మందిరంలో పెట్టుకున్నాను అనమాట. చూసారు కదండి, చిన్ని కృష్ణుడి అలంకరణ అనేది చేసి చక్కగా పూజా మందిరంలో ఇలా పెట్టుకున్నానమాట. శ్రీకృష్ణ అష్టమి రోజు అభిషేకాల తర్వాత చిన్ని కృష్ణుడిని, నా దగ్గర వెండి చిన్ని కృష్ణుడు, కంచు చిన్ కంచుతో తయారు చేసినటువంటి కృష్ణుడు, ఇత్తడితో తయారు చేసినటువంటి చిన్ని కృష్ణుడు ఉన్నారండి. గోమాతను కూడా పెట్టుకోవాలి. తులసి కోటను కూడా వెండిది పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని మనము పూజ గదిలో ఇలా అలంకరణ అనేది చేసుకొని చక్కగా పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. శ్రీ జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం అండి. దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగంలో సంధికాలమందు సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళపక్షంలో రోహిణీ నక్షత్రంలో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చాంద్రమానేన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి కృష్ణుని జన్మదినోత్సవంగా జన్మాష్టమి అనేది జరుపుకుంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టే గోకులాష్టమి అయిందండి. కృష్ణుడు గోకులంలో పెరిగాడు, అందుకే గోకులాష్టమి అని కూడా అంటారు. శ్రీకృష్ణాష్టమి, గోకులాష్టమి అని పేర్లతో పిలుస్తారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాన్ని మర్చిపోకుండా మనం పెట్టాలండి.
ఈ ఒక్క ప్రసాదం వెయ్యి పూజలతో సమానం. ఈ ప్రసాదం అంటే కృష్ణుడికి చాలా చాలా ఇష్టం. వెన్న, పాలు, పెరుగు, నెయ్యి, మీగడ ఈ పదార్థాలంటే అమితమైన ఇష్టం చిన్ని కృష్ణుడికి. వీటితో పాటు అటుకులు, పటికి బెల్లం, పంచదార, పుట్నాల పప్పు ఇష్టం. అటుకులు పెడితే శ్రీకృష్ణుడు పొంగిపోతాడు. అటుకులు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం అన్నమాట. కుచేలుడు అటుకులను శ్రీకృష్ణుడికి ఇచ్చి సకల ఐశ్వర్యాలు పొందాడు అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా అందరూ అటుకులు అనేవి కంపల్సరిగా చిన్ని కృష్ణుడికి పెట్టాలండి. కంపల్సరిగా పెడితే ఆ కృష్ణుని ఆశీర్వాదం అనేది మనకు ఉంటుందన్నమాట. వెన్న, పంచదార కూడా కలిపి పెడితే చాలా మంచిది. ఈ నివేదన చేస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం అనేది వస్తుంది. మనం ఇంటిలోకి కృష్ణాష్టమి రోజు ఏమేమి వస్తువులు కొని తెచ్చుకోవాలంటే కంపల్సరిగా మనం కృష్ణాష్టమి రోజు నెమలి పింఛం ఈకలు కొని తెచ్చుకోవాలండి, పిల్లన గ్రోవి. అంతేకాదండి, తులసి కోటను కూడా ఆ రోజు తెచ్చు కొని తెచ్చుకుంటే ఇంట్లోకి కృష్ణాష్టమి రోజు చాలా చాలా మంచిదనమాట. కృష్ణుడికి తులసి వనంలో ఉంటాడు కాబట్టి చిన్ని కృష్ణుడికి తులసి దళాలంటే చాలా ప్రీతి. ఈరోజు కృష్ణాష్టమి రోజు కంపల్సరిగా విరజాజి పువ్వులు, సుగంధభరితమైనటువంటి విరజాజులు, తులసి దళాలతో కృష్ణుడి అలంకరణ అనేది చేసి పూజ చేస్తే కృష్ణానుగ్రహం అనేది కంపల్సరిగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ చిన్ని కృష్ణుని అనుగ్రహానికి పాత్రులు కండి. చిన్ని కృష్ణుని ఉయ్యల్లో పెట్టానండి చిన్ని కృష్ణుని. తర్వాత అలంకరణ అనేది చేసి చిన్ని కృష్ణుని పెట్టుకున్నాను. అటుకులు, బెల్లం, పుట్నాల పప్పు, పాలతో చేసిన నైవేద్యం ఇవన్నీ పెట్టి ఆ చిన్ని కృష్ణునికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకున్నాను. ఓం వాసుదేవాయ నమః, ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః, హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే అని మనస్ఫూర్తిగా వేడుకొని హారతి అనేది ఇచ్చి ఆ మనసారా ఆ భగవంతుణ్ణి వేడుకోండి. ఇంతేనండి. చిన్ని కృష్ణుడికి ఇంకా పాలకాయలు, వెన్న, జంతికలు, మురుకులు ఏవైనా సరే చిన్ని కృష్ణుడికి ఏమైనా మనం పెట్టుకోవచ్చు అనమాట. చిన్ని కృష్ణుడికి ఇలాంటి పదార్థాలంటే చాలా చాలా ఇష్టం. పూజ గదిలో తప్పకుండా శంఖాన్ని పెట్టుకోవాలి. సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి శంఖం శ్రీకృష్ణ పరమాత్ముడు అంటేనే శంఖ చ శంకు చక్ర గద హస్తాలు అంటారు కదా. శంఖాన్ని కూడా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటే కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరో తేదీన సోమవారం వచ్చిందండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ పూజ అనేది చేసుకొని ఆ చిన్ని కృష్ణుని ఆశీర్వాదం అనేది పొందండి. ముందుగానే వీడియో పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. చూశారు కదండి, చిన్ని కృష్ణుడు, ఆవు పాలు తాగుతున్నటువంటి దూడతో ఉన్నటువంటి ఆవు, తులసి కోట, వెండి చిన్ని కృష్ణుడు, కంచు చిన్ని కృష్ణుడు. ఈ కంచు చిన్ని కృష్ణుడు పూరిలో కొనుక్కున్నానండి నేను, పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఇత్తడి చిన్ని కృష్ణుడు ఉయ్యాల్లో ఉన్నాడు చిన్ని కృష్ణుడు. మనం ఆ చిన్ని కృష్ణుడిని ఒకసారి ఉయ్యాలతో అలా అలా ఊపుదామండి. చూసారా, ఇలా ఇలా ఆ చిన్ని కృష్ణుడిని ఒక్కసారి మనస్ఫూర్తిగా వేడుకొని కళ్ళకద్దుకోండి. చూసారు కదండి వీడియో. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.